హత్య కేసులో చార్జిషీట్ వేయకుండా ఆలస్యం చేస్తున్నారని కలెక్టర్ ను కలిసిన హత్యకు గురైన బాధిత తండ్రి. బండమీదపల్లిలోని మల్లికార్జున వైన్స్ దగ్గర జరిగిన గొడవలో హత్యకు గురైన శ్రీకాంత్ యాదవ్ కుటుంబ సభ్యులు ఈ రోజు మహబూబ్ నగర్ కలెక్టర్ విజయేందిర భోయ్ గారిని కలిసి హత్య జరిగి 5 నెలలు కావస్తున్నా ఇంతవరకు చార్జిషీట్ వేయకుండా అసలు నిందితులను కాపాడుతున్నారని బీసీ సమాజ్ నాయకులతో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. హత్యకు గురైన శ్రీకాంత్ యాదవ్ తండ్రి వెంకటేష్ మాట్లాడుతూ, మా కుటుంబానికి పెద్ద దిక్కు అయిన నా కుమారుడు హత్య విషయంలో పలుమార్లు పోలీసు వాళ్లను కలిసినా ఇంతవరకు సరియైన న్యాయం చేయకుండా కాలయాపన చేస్తూ చార్జిషీట్ వేయకుండా అసలు నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారన్నారు. బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాస్ సాగర్ మాట్లాడుతూ, హత్య జరిగిన రోజు నుండి అధికారులు, నాయకులు బాధితుల పక్షాన లేకుండా అగ్రవర్ణాలకు వత్తాసు పలుకుతూ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని మాట్లాడుతూ, ఒక అగ్రవర్ణ బిడ్డకు జరిగితే ఇన్ని రోజులు ఈ కేసు ఉండేదా అని ఆయన ప్రశ్నించారు. తమకు ఎక్కడ న్యాయం జరగకపోతే రాష్ట్ర బీసీ కమిషన్ లో మరియు హ్యూమన్ రైట్స్ లో ఫిర్యాదు చేసి న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు. కలిసిన వారిలో పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు సారంగి లక్ష్మీకాంత్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కో కన్వీనర్ సవారి సత్యం, బీసీ సమాజ్ సభ్యులు ఆంజనేయులు, వేణు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బండమీదిపల్లి వైన్స్ దగ్గర, మల్లికార్జున వైన్స్ దగ్గర అయినప్పుడు శ్రీకాంత్ యాదవ్ కొట్టి చంపడం జరిగింది. ఆ కేసులో ఇద్దరిని తారుమారు చేసి జైలుకు పంపకుండా బయట బయటనే ఇడిచిపెట్టిన పోలీసులు ఇప్పుడు 5 నెలలు కావడానికి దగ్గరలో ఉంది. ఇప్పటి వరకు ఛార్జ్షీట్ వేస్తలేదు. ఛార్జ్షీట్ అడిగినప్పుడల్లా వారం రోజులు, 10 రోజులు వేసేస్తామంటున్నారు, వేస్తలేరు. మాకు తగు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
వైన్స్ మల్లికార్జున వైన్స్ దగ్గర గత 5 నెలల క్రితం ఇన్సిడెంట్లో మల్లిపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ యాదవ్ను ఆ రోజు దారుణంగా కొడితే ఒక 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత అతను హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి మేము బీసీ సమాజ్ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ కేసు విషయంలో ప్రభుత్వం నుంచి కానీ పోలీసుల నుంచి కానీ ఒత్తిడితో ఆ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మేము ఒకటే ప్రభుత్వానికి, అధికారులకు ఒక రిప్రజెంటేషన్ చేస్తున్నాం, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని. అతను శ్రీకాంత్ యాదవ్ ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నాడు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఈ రోజు వరకు బాగలేదు. దయచేసి ఇమీడియట్గా ఛార్జ్షీట్ దాఖలు చేసి అసలు నిందితులను పట్టుకొని వాళ్ళకి శిక్ష విధించాలని బీసీ సమాజ్ తరఫున కోరుచున్నాం. అదేవిధంగా బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి. ఎందుకంటే చేతికొచ్చిన కొడుకు ఆ రోజు ఆ సంఘటనలో చనిపోవడం జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబం ఈరోజు రోడ్డు పాలు కావడం జరిగింది. కాబట్టి వారి కుటుంబానికి న్యాయం జరగాలంటే అసలైన నిందితులను పట్టుకొని ఛార్జ్షీట్ పెట్టి వారి కుటుంబానికి న్యాయం చేయాలని బీసీ సమాజ్ తరఫున కోరుచున్నాం.
నుంచి ఈరోజు బాధిత కుటుంబ సభ్యులతో కలిసి మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు కూడా తగు చర్య తీసుకొని మేము తొందరలో ఎస్పీ గారితో మాట్లాడి ఆ కేసు విషయంలో తొందరగా సాల్వ్ అయ్యేటట్లు కలెక్టర్ మేడం గారికి చెప్పడం జరిగింది. మేము అది కూడా మేడం గారు కూడా ఒకటే రిప్రజెంట్ చేసినాం. ఎందుకంటే కేసు దాదాపు 5 నెలలుగా వస్తుంది కాబట్టి ఆ విషయంలో వాళ్ళు చొరవ తీసుకొని మా కుటుంబానికి, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఈ సంఘటనపై దాదాపు 5 నెలలు కావస్తున్న ప్రభుత్వం అధికారులు కానీ నాయకులు కానీ ఈ విషయాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈ విషయమై మేము త్వరలో బీసీ కమిషన్ను కలవడం జరుగుతుంది. అక్కడ కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం త్వరలోనే. నెలలుగా వస్తున్నా ఇక్కడ న్యాయం జరగడం లేదు కాబట్టి మేము నెక్స్ట్ బీసీ కమిషన్ను, మానవ హక్కుల కమిషన్లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అక్కడ మాకు న్యాయం జరిగే విధంగా మేము అక్కడ కూడా పోరాటం చేస్తాం.